రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం kondamadugu పశువుల సంతలో ఉన్నాం. ఇక్కడైతే తొలిత గేదెలు కూడా అమ్మకానికి వస్తున్నాయండి. ఇదైతే మనకి 60-62 పడుతుంది రైతు అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ buffalo దూడ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా ఇలాంటి పడ్డలు కావాలన్నా కూడా ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయండి. 70లో పెట్టుకోవాలండి. 60 నుంచి 70 లోపు పెట్టుకుంటే మనకి క్వాలిటీ చూసుకోండి, రింగ్ క్వాలిటీ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. సైజ్ చూసుకోండి, లేత పడ్డండి. ఇది first lactation 3 days 3 to 4 days అవుతుంది డెలివరీ. ఇలాంటి గేదెలు కూడా మన మార్కెట్లో అయితే ఉంటాయి. పూర్తి వీడియో అయితే చూడొచ్చు. Thank you. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ kondamadugu పశువుల సంతలో ఉన్నామండి. ఇదైతే ప్రతి మంగళవారం కూడా ఈ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ ఈ వారం ఎంత ఉన్నాయి రేట్లు అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న ఒక్కసారి ఈ వారం ఎట్లా ఉన్నాయి అన్న, రేట్ ఎట్లా ఉంది, మార్కెట్ ఎట్లా ఉంది?
ఈ వారం కొద్దిగా టైట్ ఉందన్న.
టైట్ ఉందన్న. అంటే గేదెలు ఎక్కువ వచ్చాయా, రైతులు కొనుగోలు చేయడానికి ఎక్కువ వచ్చారా?
కొంచెం గేదెలు చాలా వచ్చినాయి.
గేదెలు చాలా వచ్చినాయి. ఓకే.
రేటు కూడా కొంచెం అవైలబుల్ ఉంది.
అంటే స్టార్టింగ్ ఒక 10 లీటర్ల పాలు ఇచ్చేది లాస్ట్ టైం అయితే మనకు 55,000 నుంచి ఉన్నాయని చెప్పారు.
అవును, అంతే ఇక 55 60 నుంచి 60 నుంచి 120 దాకా ఉన్నాయి.
ఇప్పుడు కొంచెం 55-60 నుంచి 120 దాకా ఉన్నాయి. ఓకే అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ గేదె ఎన్ని తెచ్చారా ఈ వారం? ఎన్ని తెచ్చారు?
ఈ వారం 9 తెచ్చినాము.
9 తెచ్చారా? ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా? దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు.
ఇది 95 చెప్పినాము అన్న.
95,000, 8 లీటర్లు.
8 లీటర్ ఇస్తుంది.
ఓకే, 95,000 చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఇదైతే మనకి 8 లీటర్లు గ్యారంటీ ఉంది.
8 లీటర్ గ్యారంటీ ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
15 డేస్ అవుతుంది. 15 days 20 డేస్ దాకా అవుతుంది.
15 days అవుతుంది, 20 డేస్ అవుతుంది. 8 అయితే ఇప్పుడు ప్రజెంట్ పూటకి 4 లీటర్లు, 4 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ ఉంది 4 లీటర్ గ్యారంటీ. బాబు ఇటమ్మా ఇటు
ఇదైతే చూసుకోండి. ఇదైతే మనకి 95,000 అయితే చెప్పడం చెప్తున్నారు, కానీ మాట్లాడుకోవచ్చు.
చెప్తున్నా, మాట్లాడుకోవచ్చు.
ఇలాంటివి అయితే 70 దాకా అడిగారు.
70,000 అడిగారు, 75 దాకా అడిగారు.
ఓకే, ఈ మార్కెట్ అయితే ఎవ్రీ ట్యూస్డే మార్కెట్ అండి.
మనం
ప్రతి మంగళవారం కూడా ఈ మార్కెట్ ఉంటుంది.
80 పైన చెప్పిన లాస్ట్ ఫైనల్.
80 10 లాస్ట్కి అయితే 80 పైన వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అన్న అయితే చెప్తున్నాడు. అన్న అయితే ఎవ్రీ ట్యూస్డే కూడా మార్కెట్లో ఉంటాడు, తెస్తుంటాడు బఫెలోస్. అన్న ఎన్ని అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది రెండో అవుతా, 2 లేదా 3.
3. ఓకే, చూసుకోవచ్చు.
గేదె ఉంది.
ఇంకా ఉన్నాయా?
ఈ గేదె
చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇది 14 లీటర్ అవుతుంది.
14 లీటర్ల పాలు. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. అన్న ఇది ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
ఇది 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది. ఎన్ని పాలు ఇస్తుందన్న ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు 7 7 14 అవుతుంది.
14 అవుతుంది. రైతులు ఇక్కడ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, 7 లీటర్ 14 అవుతుంది.
14 లీటర్ పాలు అవుతుంది.
1,45,000 చెప్పిన, 1,45,000 చెప్పిన.
1,40,000 చెప్తున్నారు. 1,45,000 చెప్పారు. ఫిక్స్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు.
కాదు, మాట్లాడుకోవచ్చు.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది
4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. 14 లీటర్ పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మార్కెట్ అయితే చాలా బఫెలోస్ వచ్చాయండి ఈ వారం అయితే, చూసుకోవచ్చు.
ఇది కూడా పాలు మంచిగా ఉంది. దీని దగ్గర 20 డేస్ అవుతుంది.
ఇది అన్న, ఇది ఎన్ని రోజులు అయిందన్న? ఇది అన్న 20 డేస్ అవుతుంది. ఇది పాలన
పాలు 8 లీటర్ అవుతుంది.
8 లీటర్లు. ఓకే ఓకే, ఇది ఎంతనా రేటు?
చెప్పిన 95 చెప్పిన తగ్గుతుంది.
90 చెప్పారు, తగ్గుతుంది. ఓకే, ఇక మనకు రోజుకి 8 లీటర్ల పాలు ఇచ్చేది ఒక 90, 80,
60 నుంచి 80, 85 వరకు వచ్చేస్తాయి.
60 నుంచి గేదె సైజుని బట్టి మనకి ఈతని బట్టి ఉంటుంది, ఈతని బట్టి మారుతుంటుంది.
సైజుని బట్టి, ఈతను బట్టి ఉంటుంది.
60,000 నుంచి అయితే
మినిమంగా 8 లీటర్ పాలు ఇచ్చేది 80,000, 70 నుంచి 80,000.
80,000 అయితే తీసుకోవచ్చు ఇలాంటి క్వాలిటీ ఉంటే. ఓకే, ఇదైతే మనకి ఎన్ని అయితే ఉంటుంది అందాది? ఇది 2 నుంచి 3 అయితే ఉంటుందని చెప్తున్నారు.
ఇది 2 నుంచి 3.
చూసుకోవచ్చు. మనకి రేట్లు అయితే తగ్గి ఇప్పుడైతే మనకి ఒక 60 నుంచి ఉన్నాయి, 60 నుంచి 120 దాకా కూడా ఉన్నాయి.
60 నుంచి 120 దాకా ఉన్నాయి.
ఇవి కూడా మనయేనా?
ఇది మనది.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా బఫెలోస్ ఉన్నాయి.
ఇది చూడిది.
చూడదానా ఎన్ని నెలలు అన్నా? ఇంకా టైం ఉందా? ఇంకెన్ని రోజులు టైం?
టైం వారం రోజులు ఉంది.
వారం రోజులు డెలివరీ అయ్యే గేదె ఇది. డెలివరీ అయితే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా?
ఇది 8 నుంచి 10 దాకా ఇస్తుంది.
8 నుంచి 10 లీటర్ల పాలు. ఓకే, రోజుకు వచ్చేసి 8 to 10 litre milk capacity గల buffalo ఇది. డెలివరీ అయితే చూసుకోవచ్చు. ఇంకొక 1 వీక్ అయితే టైం ఉందని చెప్తున్నారు అన్న. ఇవన్నీ కూడా మనకి సెకండ్ ఈతలు తీసుకొస్తారుగా ఇక్కడికి, మీరు సెకండ్ ఈతల కొనుగోలు చేసి తీసుకొచ్చి ఇక్కడ రైతులకు అమ్ముతారు.
అవును, సెకండ్ ఇది రైతులకు అమ్ముదాం.
చూసుకోవచ్చు,
రైతు వారి నుంచే తీసుకొస్తాం.
రైతు వారి నుంచి రైతుల దగ్గర తీసుకొచ్చి మళ్ళీ రైతులకే అమ్మడం అయితే జరుగుతుంది.
రైతులకు అమ్ముతాం.
ఇక్కడ మొత్తం మార్కెట్లో కూడా kondamadugu మార్కెట్లో మొత్తం కూడా ఇలాంటివి ఉంటాయండి పశువులు. మీకు ఎప్పుడు కావాలంటే ప్రతి మంగళవారం నడుస్తుంది మార్కెట్. భువనగిరికి ఒక 10 కిలోమీటర్లు ఉంటుందా?
ఇది 95 చెప్పినాను.
భువనగిరికి ఒక 10, భువనగిరి నుంచి ఒక 10 కిలోమీటర్లు.
బోని నుంచి 10, ఘట్కేసర్ నుంచి 10, బోని నుంచి 10.
ఓకే, ఘట్కేసర్ నుంచి 10 కిలోమీటర్లే, భువనగిరి నుంచి కూడా 10 కిలోమీటర్లే ఉంటుంది ఈ సంత. చూసుకోవచ్చు. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి.
సూడి సూడి
ఇది చూడు ఏదైనా ఎన్ని నెలలనా? ఇంకా 1 వీక్, 1 వీక్.
సూడి ఇప్పుడు 1 వీక్ అయితే తింటుంది.
ఓకే, ఇంకొక వారంలో డెలివరీ అయ్యేది ఇది.
75కి అయితే వస్తుంది.
75,000. ఓకే, 75,000 చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకి 55-60 రేంజ్లో ఉంటాయి.
ఉంటాయి
ఆ నుంచి మనకి 80 అయితే మనకి కరెక్ట్ మంచి యావరేజ్గా 80 మధ్యలో.
కరెక్ట్. యావరేజ్ అంగడి అంటే 70 నుంచి 80 మధ్యలో 8 లీటర్ ఇచ్చే గేదె బాగా.
ఓకే, 8 లీటర్ల పాలు ఇచ్చే చూసుకోవచ్చు. ఇది క్వాలిటీ చూసుకోండి. పూటకు ఒక 4-4 లీటర్లు పెట్టుకుంటే వాళ్ళు అయితే ఒక 80,000 గేదె అయితే తీసుకోవచ్చు.
సూడి గేదె
చూడు గేదె అన్న, మనం ఇది తీసుకున్నాక గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉంటుందా?
ఉంటుంది.
ఓకే, పాల గ్యారంటీ అయితే
మినిమం 8 లీటర్ పాలతో గ్యారంటీ ఇస్తాము.
పాలు మినిమం 8 లీటర్లు చెప్పాల్సిన వాళ్ళు.
మనం 10, 14, 12 ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే
మినిమం 7 నుంచి 8 లీటర్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే, 7 నుంచి 8 లీటర్లు.
70 నుంచి 80 మధ్యలో, 60 నుంచి 80 మధ్యలో ఉంటుంది.
ఓకే, 60 నుంచి 80 మధ్యలో ఉంటుంది. 8 లీటర్లు గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తుంది.
చూసుకోవచ్చు. 60 నుంచి ఉంటుంది స్టార్టింగ్. చూసుకోండి, క్వాలిటీని బట్టే రేట్ అన్న ఎక్కడైనా కూడా మనకి. ఇది అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
చెప్పిన ఇది ఫస్ట్ ఇది 95.
ఇది చెప్పిరా? ఫస్ట్ చెప్పింది. ఓకే ఓకే, మనకు 90 చెప్పిరు ఇదే కదా? 95 అయితే చెప్పడం జరిగింది. మొత్తం కూడా 9 గేదెలలో సేల్ అయిపోయినాయి, అన్ని సేల్ అయిపోయినాయినా?
ఇప్పుడు 3 గేదెలు సేల్ అయినాయి, ఇంకా 6 ఉన్నాయి.
3 సేల్ అయినాయి. ఓకే, ఇంకా 6 ఉన్నాయి. ఓకే, ఎప్పటిదాకా ఉంటుందా?
సాయంత్రం వరకు అయిపోతుంది.
ఏ అన్న కరెక్ట్ మార్కెట్ టైం ఎప్పుడు రావాలంటే ఏ టైంకి రావాలన్నా?
8 నుంచి 5 వరకు ఉంటుంది.
5 వరకు ఉంటుంది. ఓకే, సాయంత్రం 5 గంటల వరకు మార్కెట్ నడుస్తున్నాం.
ఆ మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, ఈ టైంలో వచ్చి కొనుగోలు చేస్తే మనకి గేదెలు కానీ ఒకటే రేటు ఉంది.
ఎప్పుడు వచ్చినా ఒకటే రేటు ఉంటుంది.
ఓకే,
సాయంత్రం కొద్దిగా తగ్గుతుంది,
అంటే రేటు తగ్గుతుందా?
రేటు తగ్గుతుంది.
రేటు తగ్గుతుంది. ఓకే,
ఎందుకంటే అమ్మవాల్సిన వాళ్ళు అమ్ముకుంటారు, కొంచెం రేటు తగ్గుతుంది.
రేటు తగ్గుతుంటుంది.
అయితే పొద్దున్నే తగ్గుతుంది, సాయంత్రమే తగ్గుతుంది.
సాయంత్రం తగ్గుతుంది.
ఇక మధ్యాహ్నం మాత్రం ఎందుకంటే అమ్మనికి ఉంటాడు, ఏ విధంగా అమ్మాలని అర్థం కాదు.
అవునవునవును.
ఇక పొద్దున అయితేనేమో ధనమాన్ని అమ్మేస్తాడు.
ఓకే
లేదు అనుకున్నాం అనుకో, మధ్యలో ఏం చేస్తాడు, అడుగుతుంటారు పోతుంటారు, అడుగుతుంటారు పోతుంటారు, కానీ వానికి ఏం అర్థం కాదు.
ఓకే
సాయంత్రం అయితే మొత్తం మీద అమ్ముకొని వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే, మార్కెట్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఒక రెండు ఈ విధంగా ఉంటుంది.
ప్రతి మంగళవారం కూడా ఈ మార్కెట్ ఉంటుంది.
అవును,
మనకైతే సాయంత్రం అయితే కొంచెం తగ్గుతుంది, మార్నింగ్ అయితే మంచి మంచి గేదెలు అన్నీ పోతాయి కదా.
మార్నింగ్ మంచి అనేది ఏముండదు, అన్నీ మంచి మంచి ఏముంటుంది. మనం మంచి అంటేనే మంచి.
ఓకే,
మనం చెప్పిన పేరే మంచిది. అది
ఓకే, అలాంటి గేదెలు అయితే మనకు మార్కెట్లో వస్తుంటాయి. ఎవ్రీ ట్యూస్డే మార్కెట్ ఉంది అన్న. దూడలు కూడా వస్తుంటాయి కదా మీరు దగ్గరేమో దూడలు కూడా వస్తుంటాయి,
చిన్న దూడలు వస్తాయి, చిన్న చిన్న దూడలు వస్తాయి, చిన్న దూడలు, లాగలు దూడలు వస్తాయి.
లేగలు అన్నీ కూడా వస్తుంటాయి.
ఆవులు కూడా చాలా ఉంటాయి మార్కెట్లో.
ఆవులు కూడా చాలా వస్తుంటాయి. ఇదైతే తొలిత గేదె అండి. 62,000కి అయితే రైతు తీసుకున్నాడు, కొనుగోలు చేస్తాడు, అయిపోయింది. చూసుకోవచ్చు. 62,000కి అయితే కొనుగోలు చేశారు, డెలివరీ అయిందని చెప్పారు. చూసుకోవచ్చు. దూడ ఎడగట్టేసిరే, ఇదేనా? ముంగటుంది, అటు ఉందా? ఓకే, దూడ కూడా ముంగటుందని చెప్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న తొలిత గేదెలు కావాలన్నా కూడా ఈ మార్కెట్లో ఉంటాయి, చూసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ buffalo. ఇది తొలిత గేదె డెలివరీ అయిందా తమ్ముడు? ఇది తులసూరుది డెలివరీ అయింది, దూడ కూడా కింద ఉంది, చూసుకోవచ్చు. ఎంత చెప్తారు రేటు? 65. అది ఎంత సేల్ అయింది? 60గా. 65,000 చెప్తారా తొలిత? ఎన్ని లీటర్లు? 4-4 లీటర్లు పెట్టుకోవచ్చా? 3-3 పక్క. ఓకే, 3-3 అయితే పక్క మనకి. అదైతే 4-4 లీటర్ పాలు వచ్చేది. తొలిత గేదెలు అన్నీ ఇక్కడ kondamadugu మార్కెట్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఇవన్నీ 60, 65, 70, 70 లోపు అయితే వస్తాయి మనకి. 70 లోపు అయితే పడతాయి. ఇక తొలిత గేదెలు చూసుకోవచ్చు. దూడ కూడా ఉంది. ఇది ఎందుకు డెలివరీ అయ్యి 4 రోజులు అవుతుందా? 4 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇవన్నీ కూడా కనబడుతున్నాయి బఫెలోస్. తొలిత గేదెలు కూడా ఇక్కడైతే సేల్కున్నాయి. ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ కూడా ఇక్కడైతే మార్కెట్లో వస్తాయండి. 60 నుంచి 70 మధ్యలో వస్తాయి, చూసుకోవచ్చు. ఇదైతే మనకి 60కి కొనుగోలు చేస్తారంట. 60, 62కి అయితే కొనుగోలు చేసామని చెప్పారు. 65 కూడా ఇంకోటి కూడా ఉంటుంది. మొత్తం కూడా ఇక్కడ ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ కూడా తొలిత డెలివరీ అయ్యి 3 రోజులు 4 రోజులు అయిన గేదెలు కూడా ఇక్కడ మార్కెట్లో ఉన్నాయి, చూసుకోండి. తొలిత పడ్డాలు కూడా ఇక్కడైతే సేల్కు ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మార్కెట్కి అయితే రావచ్చు. kondamadugu పశువుల సంత. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇప్పుడు ఎన్ని గేదెలు తెచ్చారన్నా kondamadugu మార్కెట్లో?
kondamadugu గేదెలకు మార్కెట్లకు 9 గేదెలు తెచ్చినామన్న.
9 గేదెలు. మీ ప్లేస్ ఎక్కడన్నా? మీ ఊరు ఎక్కడ?
మా ప్లేస్ జైనపల్లి.
జైనపల్లి. జైనపల్లి నుంచి ఎవ్రీ ట్యూస్డే కూడా తెస్తుంటారు.
ఎవ్రీ ట్యూస్డే చేస్తాము.
ఓకే,
సండే రోజు ఇంటికాడ మార్కెట్ ఇంటికాడ ఉంటాయి. సండే రోజు వస్తాయి ఇంటి దగ్గర రావచ్చు
సండే రోజు కావాలంటే ఇంటి దగ్గరకు వచ్చి కొనుగోలు చేయొచ్చు అన్న. ఇప్పుడున్న మార్కెట్ ఈ మన తెచ్చిన మార్కెట్లో ఎంత నుంచి ఎంత ఉన్నాయి రేట్లు
అన్న. ఈ రోజు తెచ్చిన మార్కెట్లో 1,10,000 నుంచి 1,60,000 మధ్యలో ఉన్నాయన్న.
అన్న? 1,10,000 నుంచి 1,60,000. దీని గురించి ఒకసారి చెప్పరా, ఎంత పాలిస్తుంది ఇది?
ఇది పూటకు 5 5 ఇస్తాయన్న. తొలిపడ్డ 2 వండ్ల మీద ఉంది.
తొలి. ఓకే, తొలిత పడ్డా.
తొలి పడ్డ 2 వండ్ల మీద ఉంది.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది 15 రోజుల దాకా ఉంటుంది అన్న.
15 రోజులు లాగా అవుతుంది. ఓకే, పాలైతే చెక్ చేసుకోవచ్చు అన్న, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
పాలైతే చెక్ చేసుకోవచ్చు. ఇంటికాడ నీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఆదివారం రోజు వచ్చి సండే రోజు ఒక 1 వీక్ లోపలనే ఎక్స్చేంజ్ మాత్రం ఉంటుంది.
ఓకే, ఆదివారం రోజు వచ్చి ఓకే, ఒక వారం లోపు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, చేయలేము.
తర్వాత ఎక్స్చేంజ్ చేయాలంటే చేయలేము.
ఓకే, ఇదన్నా దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ సైజు బాగుంది, ఇది హైట్
దీని తన పూటకు 6-6 ఉన్నాయి, టైంకి 6-6 ఉన్నాయి.
6-6 లీటర్లు. ఓకే, రెండో అయితే పడ్డా ఇది.
ఇది రెండో ఈత.
దీంతో 10 లీటర్ అవుతున్నాయి జునుపాలు.
ఓకే, జున్నుపాలు అవుతున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా మనకి అన్ని డెలివరీ అయినా గేదెలే కదనా?
ఇది పొద్దున ఇవి 2 డెలివరీ కాలేదన్న.
కాలేదా? ఎన్ని రోజులు టైం ఉందన్నా వీటికి?
ఇవి వారం వారం టైంలో ఉన్నాయన్న.
ఒక వారం వారం టైం ఉంది.
వారం వారం టైంలో ఏదైనా పూటకు 5-6 లీటర్ అన్న.
ఓకే, డెలివరీ అయితే అందాజ ఎన్ని పాలు ఇస్తుందన్న?
మెయింటెనెన్స్ ఉంటే 6 లీటర్ ఇస్తుంది. మెయింటెనెన్స్ మామూలుగా ఉంటే ఒక 2 టైంకు 5 లీటర్ పాలు అయితే ఇవ్వగలుగుతాయి అన్న.
ఓకే,
ఇది లోకల్ మాల్ కాదు, మాత్రం ఆంధ్ర మాల్ కాబట్టి 99% 5 లీటర్స్ పక్కా ఉంటాయి.
5 లీటర్స్ పక్కా ఉంటాయి. ఓకే, ఉండాలి.
మెయింటెనెన్స్ మాత్రం ఉండాలి.
మనకి 5 లీటర్ పాలు అయితే కంపల్సరీ కూడా అని కూడా గ్యారంటీ కూడా అని చెప్తున్నారు. రేట్లు అయితే ఇట్లా ఉన్నాయండి, చూసుకోండి. వచ్చిన వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. Thank you, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.